యోగా కార్యక్రమం జరిపిస్తుంది నిమిత్తం. తర్వాత Morampudi over bridge, road over bridge.
Tender పిలిచాం. వాళ్ళు కోరిన విధంగా రెండు విధాలుగా అడిగారు. రెండు విధాలుగా ఆ కార్యక్రమాన్ని విడగొట్టమన్నారు. ఆ రెండు కింద విడగొట్టమన్న దానికి కూడా ఎస్టిమేట్స్ వేయించి కార్యక్రమం చేస్తున్నాం. ఎలాగైనా కూడా మార్కండేయ స్వామి గుడి ఎదుర్కొంటా ఉన్న దాని కిందన ఒకటి చిన్నది షెడ్ కింద ఉంటుందండి. ఆ షెడ్ అప్పుడు వాళ్ళు కూడా యూనిఫామ్గా ఒకే మెటీరియల్తో ఖర్చు ఎంతైనా కార్పొరేషన్ భరించే విధంగా ఆ కార్యక్రమం కూడా తీసుకుంటున్నాం. విగ్రహాలు ఎవరైతే స్థాపించున్నారో అందరితో కూడా చర్చించడం జరిగింది, మాట్లాడుతున్నాం. ఏ విగ్రహాలు కూడా తొలగించబడవు. ఇంకా పిండ ప్రధానం ఏంటంటే రివర్ ఫ్రంట్లో వచ్చిన ప్లాన్లోనే అది ఇబ్బంది ఉంది కాబట్టి సాయంత్రం 5ంటికి కూర్చుంటున్నాం. ఆల్రెడీ సంఘంలో ఉన్న పెద్దల్ని పిలిపించాం. వాళ్ళు కొన్ని ప్రతిపాదనలు చేస్తున్నారు. మార్కండేయ స్వామి గుడి ఎదురుకుంటా ఏదైతే గోశాల పక్కన వాళ్ళకి ఏం కావాలన్నది ప్రతిపాదనలు చేశారు. అట్లన్నింటినీ కూడా టెండర్ పిలిచాం. వాళ్ళు కోరిన విధంగా రెండు విధాలుగా అడిగారు. రెండు విధాలుగా ఆ కార్యక్రమాన్ని విడగొట్టమన్నారు. ఆ రెండు కింద విడగొట్టమన్న దానికి కూడా ఎస్టిమేట్స్ వేయించి కార్యక్రమం చేస్తున్నాం. ఎలాగైనా కూడా మార్కండేయ స్వామి గుడి ఎదుర్కొంటా ఉన్న దాని కిందన ఒకటి చిన్నది షెడ్ కింద ఉంటుందండి. ఆ షెడ్ అప్పుడు శ్రీకారం చుట్టినందుకు దానికి కారకులైన ప్రతి ఒక్కరికి కూడా నమస్కరించుకుంటూ ముందుగా విగ్రహాలు 13 విగ్రహాలు ఉన్నాయి. రివర్ ఫ్రంట్ ఏదైతే ఉందో అక్కడ చేస్తున్న కార్యక్రమం
ఎమ్మెల్యే గారు వచ్చారు, సంతోషం. వాసు గారు ఎప్పుడు వచ్చినా మీకు చిన్న బ్రీఫ్. ఇప్పుడు మీ పాయింట్ల మీద డిస్కషన్.
వాళ్ళు కూడా యూనిఫామ్గా ఒకే మెటీరియల్తో ఖర్చు ఎంతైనా కార్పొరేషన్ భరించే విధంగా ఆ కార్యక్రమం కూడా తీసుకుంటున్నాం. విగ్రహాలు ఎవరైతే స్థాపించున్నారో అందరితో కూడా చర్చించడం జరిగింది, మాట్లాడుతున్నాం. ఏ విగ్రహాలు కూడా తొలగించ ఆ వృత్తిలో ఉన్న వాళ్ళందరినీ పిలిపించి ఎప్పటి నుంచో వాళ్ళకు కూడా కోరిక ఉంది ఏంటంటే పిండ ప్రదానం అన్నది గట్టు నుంచి ఇచ్చేస్తున్నారు. ఒక ర్యాంప్ ఉన్నట్లయితే ఓ 10 అడుగులు లోపలికి నడుచుకొని వెళ్ళి పిండ ప్రదానం చేసి.
టేకాఫ్కి కనీసము ఒక 300-400 మీటర్లు కావాలి కాబట్టి ఏవి అప్పారావు రోడ్ జంక్షన్ దగ్గర ఫ్లైఓవర్ వేయడానికి అవకాశం ఉండదు రేపు భవిష్యత్తులో. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని నేను మొన్న పీడీ గారితోనూ అదేవిధంగా ఆర్ఓ నేషనల్ హైవేతో కూడా మాట్లాడి సింగిల్ ఫ్లైఓవర్ ప్రపోజల్ పెట్టండి, లాలా చెరువు దగ్గర నుంచి.
ఆ వృత్తిలో ఉన్న వాళ్ళందరినీ పిలిపించి ఎప్పటి నుంచో వాళ్ళకు కూడా కోరిక ఉంది ఏంటంటే పిండ ప్రదానం అన్నది గట్టు నుంచి ఇచ్చేస్తున్నారు. ఒక ర్యాంప్ ఉన్నట్లయితే ఓ 10 అడుగులు లోపలికి నడుచుకొని వెళ్ళి పిండ ప్రదానం చేసి, అంటే వాటర్ ఫ్లో ఉంటుంది కాబట్టి కిందకి వెళ్ళిపోతుంది, అక్కడే ఫౌంటైన్స్ కింద కూడా పెట్టమని అడిగారు. అప్పుడు మాటూరి రంగారావు కార్పొరేటర్గా ఉన్నప్పుడు ప్రతిపాదించిన దాన్ని కూడా ఇప్పుడు ర్యాంప్స్ కింద 2 ర్యాంప్స్ పెట్టి ఆ కార్యక్రమం కూడా తీసుకుంటున్నాం. ఆర్ట్ గ్యాలరీ అన్నది దుర్గేష్ గారు స్పెషల్ ఇంట్రెస్ట్ పెడతా ఉన్నారు. దాన్ని కూడా ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలన్న దాని మీద దుర్గేష్ గారు దృష్టి సారిస్తూ ఉన్నారు. మొన్న నేను కూడా అక్కడ కార్యక్రమం ఏదో జరిగితే వెళ్ళడం జరిగింది. వాళ్ళు చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి, ఆయన కూడా మాట్లాడారు. ఇంకొకటి మీరు అడిగారు, కానీ నేను ఎప్పటి నుంచో కొన్ని కారణాల వల్ల అవ్వలేదు, కానీ ఛాంబర్ బిల్డింగ్లో అతి దగ్గరలో ఊరిలో ఉన్న ప్రముఖులు, రాజకీయ పార్టీలకు అతీతంగా ఊరిలో ఉన్న ప్రముఖులు, ఎన్జిఓస్ అందరినీ పిలిపించి గౌరవ కమిషనర్ గారు మిగతా ప్రతినిధులందరినీ కూడా రమ్మని, పుష్కరాలు సమీపిస్తూ ఉన్నాయి కాబట్టి ఏ చిరు వ్యాపారస్తులు ఇబ్బంది కలగకూడదు, వ్యాపార సంస్థలు ఇబ్బంది కలగకూడదు, ఎవరికీ నష్టం కలగకుండా ఏం చెయ్యాలన్న దాని మీద అతి దగ్గరలో ఛాంబర్ బిల్డింగ్లోనే పార్టీలకు అతీతంగా ప్రముఖులందరినీ పిలిపించి, ఎన్జిఓస్ అందరినీ పిలిపించి వారి యొక్క సహకారం ఏ విధంగా, వారి యొక్క సూచనలు ఏ విధంగా తీసుకోవాలన్న దాని మీద కూడా అతి దగ్గరలో రాజమహేంద్రవరం ప్రతిష్టాత్మకమైన ఛాంబర్ బిల్డింగ్లో మీటింగ్ పెట్టబోతా ఉన్నాం. అది కూడా దగ్గరలో మేమే మీకు చెప్దాం అనుకున్నాం, మీరే మాకు ప్రతిపాదించారు, అది కూడా చేయబోతా ఉన్నాం. లారీస్, బస్సెస్ మీరు చెప్పినట్లుగా గతంలోనే సిఐ గారే సాక్ష్యం, అన్ని బస్సుల్ని ఆపించేశారు. అర్ధాంతరంగా ఆపి ఊరు బయట నుంచి వెళ్ళాలి అని చెప్పాం. ఎందుకంటే ఊర్లో కలుగుతున్న సమస్యలు దృష్టిలో పెట్టుకొని అనాలోచనతో అక్కడ చిన్న ఫౌంటైన్ కూడా పెట్టారు, ఆ బస్సులు కూడా తిరగట్లేదు. అది కూడా బ్రేక్ చేయించే కార్యక్రమాలు తీసుకోవడంతో పాటు ఆపిన తర్వాత ఆ కార్పొరేషన్ దగ్గర ఉండే ఆ వ్యాపారస్తులు అందరూ వచ్చి మా కడుపు కొట్టద్దండి, ఒక టైమింగ్ పెట్టండి అంటే నేను ఎస్పీ గారితో మాట్లాడి నేను కూడా దూరకుండా నగర ప్రజలకి ఇబ్బంది కలగకుండా ఏం చేస్తారో చేయండి, ఆ ప్రాంతం వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే రోడ్డు చిన్నది, ఒక బస్సు వెళ్తే మనకి ఎదురుకుండా వచ్చే ఇంకా పరిస్థితులే లేవు. అలాగే ఆ సీతంపేట జంక్షన్లో కూడా ఫౌంటైన్ కూడా అతి దగ్గరలోని డెమాలిష్ చేసి హై మాస్ట్ లైట్ పెట్టి ఆ కార్యక్రమం కూడా తీసుకుంటున్నాం. అంటే మీరు చెప్పే ప్రతి దాని మీద దృష్టి సారించాం, కొద్దిగా ప్రాసెస్లో ఉన్నాయి, నెమ్మదిగా.
ఆ వార్పు గోడ కొంత కట్ చేసేయాలి, పేపర్ మిల్ గోడ కూడా కొంత తీసేయాలి, లేకపోతే అవదు.
అవునండి, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా చేసి ఛాంబర్ బిల్డింగ్లో మీటింగ్ ఏదైతే ఇక్కడ ఉన్న అఖిలపక్షం అందరినీ కూడా పిలుస్తూ, నగరంలో ఉన్న ప్రముఖ ఎన్జిఓస్ అందరినీ పిలుస్తూ, కార్పొరేషన్ అధికారులు అవసరమైతే ట్రాఫిక్ లా అండ్ ఆర్డర్ వాళ్ళు కూడా పిలిచి నగర అభివృద్ధి కోసం అందరూ కలిసికట్టుగా వెళ్దాం. తప్పకుండా మీరు ఇచ్చే ప్రతి సూచనని కూడా తీసుకుంటాం. మీ అందరిలో ఒకటిగా ఆ కార్యక్రమాన్ని చేయడానికి కృషి చేస్తాం.
టేకాఫ్కి కనీసము ఒక 300-400 మీటర్లు కావాలి కాబట్టి ఏవి అప్పారావు రోడ్ జంక్షన్ దగ్గర ఫ్లైఓవర్ వేయడానికి అవకాశం ఉండదు రేపు భవిష్యత్తులో. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని నేను మొన్న పీడీ గారితోనూ అదేవిధంగా ఆర్ఓ నేషనల్ హైవేతో కూడా మాట్లాడి సింగిల్ ఫ్లైఓవర్ ప్రపోజల్ పెట్టండి, లాలా చెరువు దగ్గర నుంచి AV Apparao road junction, JN road junction, ఎలాగా ఐటీసీ జంక్షన్కి ఎలాగా ఫ్లైఓవర్ శాంక్షన్ అయింది. సో ఈ రెండు అనుసంధానం చేస్తూ డైరెక్ట్గా సింగిల్ ఫ్లైఓవర్ పెట్టితే రాజమండ్రికి చాలా చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు, భవిష్యత్తు తరాలకి మేలు చేసిన వాళ్ళు అవుతారనే అంశాన్ని నేను లేవనెత్తాను. మీడియా ద్వారాగా కూడా మరి పురంధరేశ్వరి గారు ఎంపీ గారికి కూడా తెలియపరచడం జరిగింది. దానిపైన దృష్టి సారించాలి, ఎందుకంటే రేపు భవిష్యత్తు తరాలకి మనం తప్పు చేసిన వాళ్ళు కాకూడదు. అంటే మీరు అడగచ్చు, మీరేం చేస్తున్నారు, మీ టైంలో ప్రపోజల్ పెట్టచ్చు కదా అని. నేను ఇంత ట్రాఫిక్ భవిష్యత్తుని ఏవి అప్పారావు రోడ్, జైన్ రోడ్ అంత ఉంటుందని నేను ఊహించలేకపోయాను. రెండోది ఏంటంటే దీనికి ఔటర్ రింగ్ రోడ్, బైపాస్ రోడ్ని కూడా ప్రపోజల్ చేసి దాన్ని కూడా ఫైల్ సర్క్యులేట్ చేసి ministry of road transport highway మార్త్కి కూడా క్లియరెన్స్ తీసుకుని వచ్చి అది కూడా ఫైల్ సర్క్యులేషన్లో ఉంది. దాన్ని కూడా ఎంపీ గారు దాన్ని టేకప్ చేసి, ఎందుకంటే ఆవిడ బీజేపీ అధ్యక్షురాలు కిందన రాష్ట్రానికి ఉన్నారు కాబట్టి, సో ఖచ్చితంగా ఆవిడకున్న పలుకుబడితో ఆ బైపాస్ రోడ్డు శాంక్షన్ చేసుకోవచ్చు. ఈ లాలా చెరువు ఫ్లైఓవర్ ఐటీసీ ఫ్లైఓవర్కి అనుసంధానం చేస్తూ సింగిల్ స్ట్రెచ్ తీసుకోవడం వలన రాజమహేంద్రవరం ప్రజలకి చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారనే అంశాన్ని కూడా ఈ అఖిలపక్షం దృష్టికి కూడా తీసుకుని వస్తా ఉన్నా. రెండో అంశము అంటే నేను రాజకీయాలు మాట్లాడాలనుకోవట్లేదు, కాకపోతే ఒక సెన్సిటివ్ పాయింట్ కూడా నేను లేవనెత్తుతాను. ఇప్పుడు గోదావరి గట్టు పైన విగ్రహాల్ని రీప్లేస్మెంట్ చేస్తూ ఉంటున్నారు. ఆ రీప్లేస్మెంట్ చేసేటప్పుడు మరి మిగతా ఎవరైతే విగ్రహ దాతలు కానీ లేకపోతే సంఘాలు కానీ వాళ్ళ యాక్సెప్టెన్స్ ఉంటుందా? రెండోది, ఒకవేళ నిజంగానే అక్కడ అంబేద్కర్ గారి స్టాచ్యూ ఉన్నా, లేకపోతే బాబు జగ్జీవన్ రామ్ గారి స్టాచ్యూ ఉన్నా, వైఎస్ఆర్ గారి స్టాచ్యూ ఉన్నా, ఎన్టీ రామారావు గారి స్టాచ్యూ ఉన్నా ఈ ముట్టుకునే పరిస్థితులు ఉంటాయా అని అడుగుతా ఉన్నా. మరి అవి లేనప్పుడు నిజంగా ఆ స్టాచ్యూల్ని రీప్లేస్మెంట్ చేసి తీసి పెట్టగలుగుతారా అని అడుగుతా ఉన్నా. నేను ఇందాక పాయింట్ వెరీ క్లియర్గా చెప్పాను. ఏదైతే ఇంకా రాజమహేంద్రవరము కళలకు పుట్టినిల్లు, సాంస్కృతిక రాజధాని, ఇంకా ఎంతోమంది మహానుభావుల యొక్క విగ్రహాలు పెట్టేదానికి గోదావరి గట్టు ప్రాంతం ఉంది కాబట్టి ఎక్కడైతే ఖాళీ జాగా ఉందో అక్కడ దానికి ప్రావిజన్స్ కల్పిస్తూ ఉన్న విగ్రహాల్ని ముట్టుకోకుండా యథావిధిగా ఉంచాలనేది నా తాలూకా అభిప్రాయంగా మరి తెలియపరుస్తా ఉన్నా.